హలో అండి, అమ్ముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మటను దోసకాయ చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీని చాలా చాలా టేస్ట్గా చేయొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా నేను ఈ కర్రీకి ఒక హాఫ్ కేజీ మటన్ ఇలా తీసుకుని నీట్గా శుభ్రం చేసి పక్కన ఉంచాను. అలాగే ఒక పెద్ద దోసకాయ ఇలా ముక్కలు కట్ చేసి ఉంచాను. నేను గింజలతోనే తీసుకున్నాను దోసకాయ. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ సన్న ముక్కలు కట్ చేసుకోండి. అలానే అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెండు స్పూన్లు తీసుకోండి. అలానే నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలు, కాస్త కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. నేను తీసుకున్నది హాఫ్ కేజీ మటన్ కాబట్టి ఆ ఆయిల్ సరిపోతుంది. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆ ఉల్లిపాయలు కాస్త మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కాస్త మెత్తబడి రంగు మారితే సరిపోతుంది అనమాట. నేను ఉల్లి పచ్చిమిర్చి వేగుతూ ఉండగానే అల్లం కూడా తీసుకున్నాను. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే లేదనమాట. చక్కగా మనం తీసుకున్న ఈ ఉల్లి, అల్లం, వెల్లుల్లి అనేది కాస్త వేగి మంచి వాసన వచ్చేంత వరకు నిదానంగా వేపుదాము. స్టవ్ని మీడియంలో ఉంచి ఈ వేగుతూ ఉండగానే ఇదే తాలింపులో కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోండి. స్మెల్ అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీని చాలామంది చాలా ఇష్టంగా చేసుకుంటారు. నేను చాలా సింపుల్గా చేశాను అనమాట. ఇదే కర్రీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో కంటే కూడా మటన్ కర్రీలు, నాన్ వెజ్ కర్రీలు విడిగా చేసుకుంటేనే చాలా చాలా అద్భుతమైన టేస్ట్లో ఉంటాయి. తప్పనిసరిగా విడిగానే చేయండి టైం ఉంటే మాత్రం. ఇప్పుడు మనం తీసుకున్న ఆ మసాలా తాలింపు అంతా కూడా చక్కగా నీట్గా పూర్తయిపోయింది. ఇప్పుడు అదే తాలింపులో మనం కడిగి శుభ్రంగా పక్కన పెట్టిన మటన్ కూడా వేద్దాము. ఇప్పుడు మనము ఈ మటన్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇంకే అంతవరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా మూత పెట్టి దాన్ని అలా పక్కన వదిలేద్దాం. చక్కగా వాటర్ అనేది చక్కగా మూత అలా ఉంచడం వల్ల వాటర్ అంతా కూడా బయటికి అలా రిలీజ్ అవుతుంది అన్నమాట. మన మటన్లోని వాటర్ అనేది కాస్త దగ్గర పడుతూ ఉండగా కాస్త ఉప్పు, కాస్త కారం ఆ ముక్కలకు పట్టుకునేలాగా తీసుకున్నాను. మళ్ళీ మనం దోసకాయ, టమాటా అవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారాలు ఒకసారి చూసుకుని మళ్ళీ కలపవచ్చు. చూసారు కదా, మటన్లోని వాటర్ అంతా నాకు ఒక పది నిమిషాల్లోనే దగ్గర పడిపోయినాయి. నేను అందుకే ఉప్పు కారం కూడా వేసాను. ఉప్పు కారం వేసిన తరువాత ఒక్క టమాటా ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం కట్ చేసి పక్కనుంచిన దోసకాయ కూడా వేయండి. ఇప్పుడు దోసకాయలోని వాటరు అలానే మనం తీసుకున్న టమాటాలోని వాటర్ కూడా మటన్కి పట్టుకుని ఇది కూడా కాస్త ఉడుకుతుంది కాబట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. చూసారా మన దోసకాయలో ఎంత వాటర్ వచ్చిందో. ఇది కూడా కాస్త దగ్గర పడేంత వరకు కూడా నిదానంగా దాన్ని కలుపుతూ అలా ఉడికించుకోండి. ఇప్పటి వరకు మనం కర్రీలో వాటర్ అనేది పోయలేదు. మటన్లో నుంచి వచ్చిన వాటరు, దోసకాయలో నుంచి వచ్చిన వాటర్తోనే కర్రీ అనేది మనకి ఇప్పటికి యాభై శాతం వరకు పూర్తయిపోయిందనమాట. ఇది ఉడుకుతూ చక్కగా అందులోని వాటర్ అంతా వింకుతూ ఉన్నప్పుడే మనం కాచి పక్కనుంచిన వాటర్ అనేది పోయండి. వేడి వేడి నీళ్ళు అనమాట అవి. ఒక పెద్ద గ్లాస్ నిండా తీసుకుని పోయండి. పోసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మనం కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు స్టవ్ను అలా వదిలేద్దాం మూత పెట్టి. అప్పుడు మన కర్రీ అనేది చాలా చాలా ఈజీగా, ముక్క కూడా చాలా జ్యూసీగా ఉడుకుతుంది, కూర కూడా చాలా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. మనం వాటర్ పోసిన తర్వాత కూడా కాస్త కొత్తిమీర కరివేపాకు చల్లుకోండి, చాలా చాలా బాగుంటుంది ఆ స్మెల్ అనేది. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టి దాన్ని చూస్తూ అడుగంటకుండా అలా కలుపుతూ కర్రీని పూర్తి చేద్దాం. చాలా ఈజీ ఇలా చేసుకోవడం. అదే కుక్కర్లో అయితే కూడా మనం ఉప్పు కారాలు మటన్కి పట్టించిన తర్వాత ఒక దోసకాయ టమాటా కలిపి మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిస్తే మన కర్రీ పూర్తయిపోతుంది. అదే ఇలా విడిగా అయితే మాత్రం మనకు ఒక ముప్పావు గంట టైం పడుతుంది, కానీ కూర చాలా చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను కాస్త గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసి మన కర్రీని పూర్తి చేసేసాను. చాలా అద్భుతంగా చాలా టేస్ట్గా ఉంటుంది. దోసకాయలో మీకు గింజలు ఇష్టం లేకపోతే వేయొద్దు, కానీ గింజలతో పాటే dosakaya mutton అనేది చాలా చాలా అద్భుతమైన టేస్ట్లో ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా చేశానో. మీకు కూడా dosakaya mutton అనేది ఇలా చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. నేను చేసిన ఈ కర్రీ అనేది మీకు నచ్చినట్లయితే మన అముదాస్ కిచెన్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.